వ్యాపారి భాగ్యమైన వ్యాపారి, భాగ్యం ఉన్న వ్యాపారి, భాగ్యం ఉన్న వ్యాపారి అతను తన యొక్క ధనాన్ని అంతటిని పొంది ఎలా ఉంటాడు? సుఖంగా ఉంటాడు. భాగ్యం లేని వ్యాపారి అంతా పోగొట్టుకొని బాధపడుతూ ఉంటాడు. అంటే ఏంటి ఇక్కడ? విద్యతో ఆవృతమైన జీవాత్మ తన స్వరూప ఆనందాన్ని అనుభవిస్తూ సుఖంగా ఉంటుంది. అవిద్యతో ఆవృతమైన జీవాత్మ ఆ భాగ్యం లేని వ్యాపారికి మళ్ళీ దరిద్రుల్లాగా ఫీల్ అవుతూ ఉంటుంది, ఏమి ఆనందం లేనట్టుగా ఫీల్ అవుతూ ఉంటుంది. అవునా కదా? అభాగ్యుడైనటువంటి వ్యాపారి ధనం పోగొట్టుకుని దరిద్రుల్లాగా ఫీల్ అవుతుంది. సో అదేవిధంగా అవిద్యతో ఆవృతమైన జీవాత్మలో స్వరూపతః ఆనందం ఉంది, స్వాభావికంగానే ఆనందం ఉంది. దాన్ని అనుభవించలేక శరీరానికి కలిగేటువంటి సుఖ దుఃఖాదుల్ని, అంటే అది దరిద్రత. ఇది తమాషా చూడండి, శరీరానికి కలిగే సుఖ దుఃఖాదులు నిజంగా సుఖం కూడా దుఃఖమే ఇక్కడ. ఎందుకంటే అది వచ్చిన ఎంతోసేపు ఉండదు, అది వచ్చిపోవడం వల్ల ఇంకా బాధేస్తుంది, అయ్యో పోయిందే అని. ఈ విధంగా శరీరానికి కలిగే సుఖం కూడా ఒక రకంగా దుఃఖం. అది వచ్చిన ఎంతసేపు వస్తుంది? కొన్ని క్షణాలు వస్తుంది అంతే. కాబట్టి అవిద్యతో ఆవృతం అవటమే చాలా పెద్ద సమస్య. ఈ అవిద్యతో ఎందుకు ఆవృతమైంది జీవాత్మ? అనాది పరతత్వజ్ఞాన సంసర్గాభావ. సో పరతత్వం సంబంధించిన జ్ఞానం లేదు. మరి.